కావలి greeshma గారికి ఎమ్మెల్సీ పదవి ఇస్తున్నాం అని చెప్పి టీడీపీ అధిష్టానం నిన్న ప్రకటించింది. దాని మీద ఈరోజు సాక్షిలో ఒక ఆర్టికల్ రాశారు. ఆ ఆర్టికల్ మీద కావలి greeshma గారు ఇందాక ఒక విలేకరుల సమావేశంలో మాట్లాడారు. అసలు సాక్షి రాసిన ఆర్టికల్ ఏంటి, ఆవిడ ఏం మాట్లాడింది అన్న దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ఈరోజు సాక్షిలో ఈవిడ మీద రాసిన కథనం ఏంటంటే, బూతుల కోటాలోనే కావలి greeshmaకు ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం. 2 ఏళ్ల క్రితం టీడీపీ మహానాడులో బూతులతో విరుచుకుపడ్డ greeshma. వైసీపీ నేతలు బస్సులో నుంచి ఈడ్చుకొచ్చి తంతాం నా కొడుకుల్లారా అంటూ రెచ్చిపోయిన వైనం. ఆమెను ఎంపిక చేయడం ద్వారా నీతులు చెప్పడమే గాని తాను పాటించనని నిర్ణయించుకున్న సీఎం చంద్రబాబు నాయుడు. ఇది ఈరోజు సాక్షిలో ఆవిడ మీద రాసినటువంటి ఆర్టికల్. అంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 2022 ఆ సమయంలో ఈ greeshma గారు మహానాడులో తొడగొట్టి మరీ శబ్దం చేశారు. బస్సులోంచి లాక్కొచ్చి ఈడ్చుకొచ్చి తంతాను అన్నట్టు మాట్లాడడం జరిగింది అప్పుడు. ఈరోజు ఈ సాక్షి పేపర్లో రాసిన దాని మీద ఆవిడ స్పందించారు. ఏంటంటే, మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు బూతులు తిట్టిన వాళ్ళందరికీ మంత్రి పదవులు పంచిపెట్టుకుంటూ వెళ్ళారు. అది వాళ్ళ పార్టీ కల్చర్. కానీ టీడీపీ కల్చర్ ఏంటంటే, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి, కార్యకర్తలకి అండగా నిలబడిన వాళ్ళకి ఇటువంటి పదవులు ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి ఇవ్వటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆ వరం నాకు దక్కింది, చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు అన్నట్టు ఆవిడ మాట్లాడింది. యాక్చువల్గా ఈ ఆర్టికల్ చూస్తే కనుక నీతులు చెప్పడమే కానీ తాము పాటించడు చంద్రబాబు నాయుడు అని చెప్పి రాశారు. అంటే వీళ్ళు ఒప్పుకున్నట్టే, గతంలో మేము బూతులు తిట్టాం, సో ఆ బూతులు తిట్టిన దాని గురించి మీరు ప్రశ్నించారు, మాకు ఈ పరిస్థితి పట్టింది అని చెప్పి బూతులు తిట్టడం వల్లనే అని చెప్పి మాట్లాడారు. సో మీరు ఇప్పుడు మా మీద విమర్శలు చేసిన వ్యక్తికి ఎమ్మెల్సీ ఇవ్వటం ద్వారా మీరు అదే చేస్తున్నట్టు కదా అన్నట్టు రాయటం జరిగింది. అంటే ఫస్ట్ మీరు బూతులు తిట్టినట్టు ఒప్పుకున్నట్టే ఇక్కడ. ఇకపోతే ఆవిడ ఆ రోజు ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందన్న దాని గురించి కూడా ప్రెస్ మీట్లో వివరణ ఇచ్చింది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నేను ఒక సమావేశానికి వెళ్ళి వైసీపీ స్పోక్ పర్సన్ని ఒక క్వశ్చన్ అడిగాను. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యాచారాలు పెరిగిపోతున్నాయి అని చెప్పి ఒక క్వశ్చన్ అడిగితే అవతల నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, నిన్ను ఎవడన్నా రేప్ చేశాడా అని చెప్పి నన్ను తిరిగి ప్రశ్నించారు.
అమ్మాయిలు చాలా రేప్ అవుతున్నారండి, ఎలాగ దీని గురించి మీరేం గవర్నమెంట్ స్పందించడం లేదని అంటే నిన్ను ఎవడైనా రేప్ చేశాడా నన్ను అడిగాడండి లైవ్లోని.
సో ఆ ఆవేదనతో ఆ రోజు మహానాడులో ఆ విధంగా మాట్లాడాను. మీరు ప్రతి వ్యవస్థనే నాశనం చేశారు 5 ఏళ్ల పాటు మీకు అధికారం ఇస్తే. దళితుల పట్ల ఏ విధంగా వ్యవహరించారో అందరూ చూశారు. ఈరోజు ఒక దళిత మహిళని నిన్ను గర్భిణితో ఉన్నటువంటి నా మీద
ఈరోజు నిండు గర్భిణి దళిత మహిళని
పిచ్చి పిచ్చి ఆర్టికల్ రాసుకుంటున్నారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రోజా గారు కానీ, లేకపోతే వైసీపీలో ఒక నాయకుడిగా ఉన్నటువంటి పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్లు పెట్టి విచ్చలవిడిగా బూతులు మాట్లాడినప్పుడు మీరు అసలు ఏం మాట్లాడలేదు, సొద్దపూసల్లో కూర్చున్నారు. అందుకనే 11 సీట్లకు పడిపోయారు. సో మేము బూతులు తిట్టడం వల్ల మాకు పదవులు రావట్లేదు. మేము పని చేసాం, పార్టీకి పని చేసాం, కార్యకర్తలకు అండగా నిలబడ్డాం. ఇటువంటి పనులు చేయడం వల్ల పార్టీ మమ్మల్ని గుర్తించి ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టింది నాకు. అదేవిధంగా నేను ఒక క్వశ్చన్ అడిగితే దానికి తిన్నగా సమాధానం చెప్పకుండా ఇబ్బందికరంగా సమాధానం చెప్పారు. దానికి ఆవేదన చెంది నేను ఆ రోజు ఆ విధంగా ఫైర్ అయ్యి మాట్లాడడం జరిగింది అని చెప్పి ఆవిడ క్లియర్గా తప్పు అంతా వీళ్ళ మీదకి లెటర్లుగా తోయేసింది. అసలు ఈ ఆర్టికల్లో నీతులు చెప్పడమే కానీ పాటించము అనే లైన్ ఉంది చూసారా? నిజంగా సాక్షి ఎవడు రాస్తాడో కానీ ఈ లైన్లు వాడికి దండం పెట్టచ్చు. అంటే అక్షంతలు వీళ్ళ మీద వేయించుకునేటట్టే ఉంటాయి. అంటే గతంలో వీళ్ళు చేసిన తప్పు వీళ్ళు ఒప్పుకుంటున్నారు. మీడియా సమావేశంలో కావలి greeshma గారు చాలా తెలివిగా దళిత ముద్రను వాడుకున్నారు. గతంలో బూతులు ఎవరు మాట్లాడారు అన్న దాని గురించి సమాధానం చెప్పారు. ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అన్న దాని గురించి సమాధానం చెప్పి పూర్తిగా వాళ్ళ మీదకు తోయేశారు. అసలే జగన్మోహన్ రెడ్డి గారికి తల్లితోని చెల్లితోని గొడవ. దళిత మహిళ అయినటువంటి కావలి greeshma గారికి టీడీపీ లేదా ఎమ్మెల్సీ ఇచ్చుకున్నారు. దాని మీద ఆర్టికల్ రాసుకుంది ఏదో పార్టీకి బ్యాడ్ నేమ్ తెచ్చేద్దాం వాళ్ళకే అనుకుంటున్నారు. సాక్షి అనే పత్రిక వైసీపీకి ఒక దరిద్రం, ఒక సేన అది ఆ పార్టీకి. అంటే వాళ్ళు చేసిన యదవ పనుల గురించి వాళ్ళే రాసుకునేటట్టు ఉంటాయి ఆ ఆర్టికల్లో.